Montha తుఫాన్ తాకిడితో ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. చెదురుముదురుగా వర్షాలు పడుతున్నాయి. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు దాదాపు అన్ని జిల్లాల్లోనూ ఈరోజు వర్షపాతం నమోదవుతుంది. అయితే తాజాగా IMD అధికారికంగా వెల్లడించిన డేటా ప్రకారంగా ఈరోజు సాధారణ వర్షపాతం మాత్రమే నమోదవుతుంది. పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం కానీ, ఈదురుగాలులతో విరుచుకుపడిపోతుందనే కలవరం కానీ ఎవ్వరికీ అవసరం లేదు. ఎందుకంటే IMD అఫీషియల్ వెబ్సైట్లో మనం ఇప్పుడు డేటా చూస్తే అధికారికంగా ఇప్పుడు అఫీషియల్ స్టేషన్ వైజ్గా మనం చూద్దాం. ఇక్కడ ఒక స్టేషన్ చూస్తే శ్రీకాకుళంలో కేవలం 5 నుంచి 15 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. 40 కిలోమీటర్ల లోపు మాత్రమే గాలుల తీవ్రత ఉంటుంది. అంటే చాలా సాధారణం అన్నట్టు, అసలు ఇదేమీ పెద్ద వర్షపాతం లెక్కే లేదన్నట్టు. సహజంగా 15 మిల్లీమీటర్ల లోపు వర్షపాతం కురిస్తే అది సాధారణ వర్షంగానే అధికారికంగా లెక్కేస్తారు. ఇక మనం మరొక సెంటర్ చూద్దాం, అన్నవరంలో చూస్తే ఇది కూడా 5 నుంచి 15 మిల్లీమీటర్ల లోపు మాత్రమే వర్షపాతం కురిసే అవకాశం ఉంది. గాలులు కూడా 40 కిలోమీటర్లకు మించిన వేగంతో వీచే అవకాశం లేదు. అంటే చాలా సాధారణ పరిస్థితి ఉన్నట్టు. ఉదయం ఇదే IMD ఇదే స్టేషన్లలో అటు శ్రీకాకుళం నుంచి ఇటు గుంటూరు వరకు రెడ్ అలర్ట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు దాన్ని మార్చి ఆరెంజ్ అలర్ట్కి మార్చింది. చాలా పెద్ద ప్రమాదం అయితే లేనట్టు. గుంటూరులో కూడా చూడొచ్చు, లెస్ దాన్ 40 కిలోమీటర్ మాత్రమే, చాలా తక్కువ, నామమాత్రం 5 నుంచి 15 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే కురిసే అవకాశం ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం నుంచి ఇక్కడ ఒంగోలు వరకు అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. చాలా సాధారణ వర్షపాతం మాత్రమే కురుస్తుంది. చిరుజల్లులతోనే ఇప్పుడు వాతావరణం కనిపిస్తుంది. అటు ఏలూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, గుంటూరు జిల్లా, లేదంటే ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం సాధారణంగా చిరుజల్లులు మాత్రమే ముసురు పట్టి కురుస్తున్నాయి. కాబట్టి ఇదో తుఫాన్ తాకిడి చాలా తీవ్రంగా ఉండొచ్చు, ఇంకేదో అయిపోతుందంటూ కలవర పెడుతున్నటువంటి పరిస్థితికి భిన్నంగా ప్రస్తుతం చాలా సాధారణమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక రెండో వైపు తుఫాన్ సముద్రంలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాన్ తీరం వైపు వస్తోంది. 27వ తారీఖు సాయంత్రం 4 గంటల సమయానికి కాకినాడకి 500 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. గంటకు గడిచిన 6 గంటల్లో 17 కిలోమీటర్ల వేగంతో తుఫాన్ పయనిస్తోంది. విశాఖపట్నానికి 530 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమై ఉన్నట్టుగా భావిస్తున్నారు. దాంతో కాకినాడ విశాఖపట్నం మధ్యలో తీరాన్ని తాకొచ్చు అనే అంచనాకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ వస్తోంది. అంటే దీన్ని బట్టి ఈ తుఫాన్ దిశ మార్చుకునే అవకాశం ఉండొచ్చు అనే అభిప్రాయం బలపడుతోంది. అంటే తీరాన్ని తాకే కొద్దీ తుఫాన్ వేగంగా కదులుతుంది, వేగంగా కదిలే కొద్దీ దాని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభావం పెరిగే కొద్దీ ఆ తుఫాన్ కూడా దిశ మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఇప్పుడు ప్రస్తుతం అంచనా వేస్తున్న దాని ప్రకారంగా రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి, అంటే 28వ తారీఖు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారబోతుంది. 28వ తారీఖు రాత్రికి తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి అంచనా. ఎందుకంటే అది దాదాపుగా 17-18 కిలోమీటర్ల వేగంతో పయనిస్తున్నప్పుడు 500 కిలోమీటర్ల దూరం పయనించాలంటే దాదాపు 24 గంటల వరకు సమయాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు రాత్రికి తీరాన్ని తాకొచ్చు అనే అంచనాతో ఉన్నారు. ఇది కాకినాడ విశాఖపట్నం మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉండొచ్చు అనేది ప్రస్తుతానికి అంచనా. అయితే కాకినాడకి ఇటు యానాం కాకినాడ మధ్యలోన కాకుంటే అటు తుని కాకినాడ మధ్యలోన ఎక్కడ తీరాన్ని తాకుతుందన్నదే చాలా కీలకంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి కాకినాడ చుట్టూనే ఈ పరిస్థితులు ఉండేలా చాలామంది అంచనా వేస్తున్నారు. మొత్తంగా అయితే తుఫాన్ ఈ తొలి రోజు 27వ తారీఖు నుంచే భారీ వర్షాలు కురుస్తాయి, అతి భారీ వర్షాలు కూడా కురవచ్చు అని అంచనా వేస్తే ఇప్పుడు మాత్రం పరిస్థితి అందుకు భిన్నంగా ఉన్నట్టుగా వాతావరణ శాఖ IMD అధికారికంగా చెప్తుంది. అదంటే సాయంత్రం 7 గంటల వరకు, రాత్రి 7 గంటల వరకు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా తుఫాన్ తాకిడి పెరిగితే పెరగొచ్చు, కానీ ప్రస్తుతానికి మాత్రం సాయంత్రం 6:30 దాటేటంత వరకు పెద్దగా వర్షాలు కురిసే అవకాశం ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతంలోనూ కనిపించట్లేదు. చాలా సాధారణమైనటువంటి వర్షపాతమే ప్రస్తుతం నమోదవుతుంది. ఈదురుగాలులో తాకిడి కానీ ఇలాంటి ప్రభావం కానీ తుఫాన్ కారణంగా ఎదురయ్యేటువంటి పరిస్థితులు కానీ ఎక్కడా లేవు. అయితే కొన్ని చోట్ల రిజర్వాయర్లు పొంగి పొర్లే పరిస్థితి కనిపిస్తుంది. మ్యాక్సిమం ఫుల్ కెపాసిటీతో చాలా రిజర్వాయర్లు నిండు కుండలా మారుతున్నాయి. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏలేరు ప్రాజెక్ట్ లాంటివి ఇప్పటికే పూర్తిగా నిండిపోవడంతో 4000 క్యూసెక్కుల వరకు నీటిని దిగువకు వదులుతున్నారు. అది దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లపు ప్రాంతాల్లో వరద తాకిడికి కారణం కాబోతోంది. ఇట్లాంటి కొన్ని సమస్యలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. మరొక వైపు ఈ తుఫాన్ నేపథ్యంలోనే 28, 29 తారీఖుల్లో 2 రోజుల పాటు విశాఖపట్నం నుంచి వెళ్లాల్సిన రావాల్సిన దాదాపు 43 ట్రైన్లని రైల్వే శాఖ రద్దు చేసింది. రైళ్లు రద్దు కావడం, అనేక ప్రయాణాలు రద్దు చేసుకోమని ఇప్పటికే అధికారికంగా ప్రభుత్వం విన్నవించడం, రెండో వైపు తుఫాన్ తాకిడి రేపు తీరాన్ని తాకే సమయంలో చాలా ఎక్కువగా ఉండొచ్చు అనే అంచనాలు పెరుగుతుండడంతో ఇప్పుడు చాలామంది ఆందోళనతో అయితే కనిపిస్తున్నారు. అయితే తుఫాన్ ప్రస్తుతానికి మాత్రం చాలా సాధారణ పరిస్థితులే ఉన్నాయని మనం మాత్రం చెప్పొచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇక మళ్ళీ ఇంకా IMD ఇచ్చేటువంటి రిపోర్ట్స్ ఆధారంగా మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.